హాయ్ అండి, welcome to Madhu creations. ఈరోజు మనం చేసే వీడియో న్యూగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళకి లేదా న్యూ మామ్స్కి, అంటే డెలివరీ అయిన వాళ్ళకి మేబీ యూస్ఫుల్ అవ్వచ్చు డ్రెస్సెస్ గురించి. ఒకసారి ఇటు చూడండి. ఈ డ్రెస్సెస్ మొత్తం నా బిఫోర్ డెలివరీ అనమాట. నేను ఇప్పుడు వాటిని ఏం చేయబోతున్నాను అనేది చెప్తాను ఇప్పుడు. ఇదైతే నేను ఒక్కసారి కూడా వేసుకోలేదు, ఈవెన్ సింగిల్ టైం. అంటే ఫ్రాక్ తీసుకున్నా ఆ రోజు హ్యాండ్స్ రాలేదు, హ్యాండ్స్ రాలేదు కదా అని చెప్పి, సారీ ఫర్ the disturbance. అయితే ఇది ఒక్కసారి కూడా వేసుకోలేదు, హ్యాండ్స్ రాలేదు. నేను చూద్దాము హ్యాండ్స్ అనుకున్నా కానీ బట్ రాలేదు. నేను చూద్దాం చూద్దాం అనుకుంటూనే ఉన్నా. ఇప్పుడు చిన్నగా అయిపోయింది. చిన్నగా అంటే మేబీ సరిపోవచ్చేమో కానీ అంత కంఫర్ట్గా ఉంటుంది, బాగా టైట్ ఉంటుంది. నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే మెయిన్ స్టిచ్చింగ్ రావడం. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే మా చెల్లెలు అంటే మా ఓన్ సిస్టర్ కాదు, అంటే ఓన్ సిస్టరే, పిన్ని కూతురు అనమాట. అది చాలా చిన్నది, 15 ఇయర్స్ గ్యాప్ అనమాట. ఇప్పుడు 10 ఇయర్స్ అనుకోండి. సో తనకి లాంగ్ ఫ్రాక్గా యూజ్ అవుతాయి అనమాట ఇవన్నీ. నేను ఆల్రెడీ పోయినసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఇవన్నీ సెలెక్ట్ చేసుకుంది, ఇవన్నీ నాకు పంపించు అని. అయితే సెలెక్ట్ చేసుకుంటే నాకే కుదరలేదు, ఎందుకంటే ఇవన్నీ చాలా రీస్టిచ్చింగ్ ఉంటుంది వర్క్. ఇప్పుడు ఈ బాడీ కూడా పొడుగైపోతుంది, చాలా పొడుగవుతుంది, ఇక్కడ వరకు రావాలి. సో అదంతా రీస్టిచ్చింగ్ చేయాలి, అందుకని నాకు టైం కుదరక అక్కడ పెట్టా. ఈరోజు సండే, ఇవన్నీ షూర్గా చేసి పార్సల్ వేయాలనేది నా ప్రజెంట్ ఎయిమ్ అనమాట. అండ్ ఈ డ్రెస్ చూడగానే మా ఆయన నా ఫేవరెట్ డ్రెస్, నేను ఒక మ్యారేజ్ యానివర్సరీకి తీసుకున్నాను అనమాట. ఇది కందుకూరులో ఉన్నప్పుడు, మా ఊర్లో ఉన్నప్పుడే థర్డ్ యానివర్సరీ అట్లా. అయితే అసలు ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందో, ఫుల్ పార్టీ వేర్ ఉంటుంది. బట్ ప్రైస్ చెప్తే నిజంగా మీ నంబరు 700 ఇది అసలు నిజంగా 2000 3000 కూడా అది మొత్తం పర్ల్స్, ఇవన్నీ మొత్తం ముత్యాల టైప్ వస్తుంది. మళ్ళీ మధ్యలో ఇవి జర్కన్స్ అనమాట, గోల్డ్ జర్కన్స్. చాలా బాగుంటుంది, నాకు ఫుల్ ఇష్టం. కానీ ఇంకా ఏం చేయలేం. ఇది కూడా పూజీకే. ఒక సిస్టర్ అడిగారు నన్ను, ఒకవేళ మీది డెలివరీకి ముందు డ్రెస్సెస్ ఉంటే పంపించమని. నాకు కొంచెం ఏదోలా ఉంది, బట్ తను అడిగారు కాబట్టి ఒక 2 అయినా పంపిద్దాము అంటే డెలివరీ అయ్యాక తీసుకున్న టాప్స్ ఉన్నాయి, అవే పంపిద్దాంలే, ఇవి ఇంకా మనం వాడేసి ఉంటాం ఎప్పటివో అవి, నాకు ఇష్టం లేదు అలా పంపించడం, ఏదోలా అనిపిస్తుంది కొంచెం. ఇది శాన్వి బర్త్డేకి, శాన్వి థర్డ్ బర్త్డేకి డిజైన్ చేసుకున్నాం, మా అమ్మ అండ్ డాటర్ కాంబో లాగా. సింపుల్గా ఇలా మగ్గం వర్క్ చేసా, సింపుల్ మగ్గం వర్క్ చేసి ఇలా చేసుకున్నాం అన్నమాట. మంచి షార్ట్ పెట్టి భలే ఉంటాయి, ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి. నాకు ఇప్పుడు చూసుకున్నప్పుడు అనుకుంటుంటా ఫుల్ లెంత్ అనమాట ఇది, నాకే చాలా ఫుల్ లెంత్. ఇప్పుడు ఇవంతా కట్ చేసేయాలి, ఇక్కడ వరకు కట్ చేస్తే కానీ సరిపోదు, బాడీ సరిపోతుంది, కొంచెం పొడుగు అవుతుంది అంతే. నెక్ కూడా చిన్నగానే పెట్టా కాబట్టి ఓకే. ఇంక ఇది కూడా పూజకే, ఇంక సైడ్ స్టిచెస్ అవన్నీ వేయాలి. మెయిన్ ఏంటంటే మనం డ్రెస్సెస్ ఫ్రాక్స్ అయితే ఇబ్బంది లేదు, ఖర్చు ఉంచుకొని చేయించుకోవాలి. మెయిన్గా డెలివరీ అవుతుంది, I mean కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా సరే ఈ రోజు అంటే ఈరోజు డెలివరీ అవుతుందని కాదు, ఒక 3 ఇయర్స్ అయినా సరే. ఇప్పుడు కొత్తగా పెళ్ళయిందంటే ఆఫ్ కోర్స్ పిల్లలు పుడతారు కాబట్టి పిల్లలు పుట్టినాక ఖచ్చితంగా సైజులో డిఫరెన్స్ వస్తుంది. మనకి పైకి కనిపించినా కనిపించకపోయినా డ్రెస్సెస్లో ఈజీగా అర్థమైపోతుంది అనమాట. అండ్ ఇది ఒక 4 ఇయర్స్ అయిందో 5 ఇయర్స్ అయిందో మీషోలో ఇవి కొత్తగా లాంచ్ చేసిన టైంలో తీసుకున్నాను అనమాట. అప్పటికి ఈ మోడల్ నేను ఒక్కటి కూడా పెట్టలేదు, దీన్ని పెట్టాను. ఇది ఇక్కడ మంచిగా అట్లా రాలేదు, దీన్ని మళ్ళీ ట్రై చేయాలని అప్పుడు అనుకున్నా. బట్ ఇవి మొత్తం స్టిచ్ చేశాక అసలు ఎన్ని ఇలాంటి ఫ్రాక్స్ ఎన్ని నేను పక్కన వాళ్ళకి డిజైన్ చేసి ఇచ్చి ఉంటానో, బట్ దీన్ని మాత్రం సరి చేయలేదు, ఇంకా చెయ్యను కూడా, అంత ఓపిక కూడా లేదు. ఈ పూజ ఏదో నార్మల్గా అట్లా అట్లా వేసేసుకుంటాను, దీనికి అంత హంగామా ఏం అవసరం లేదు. సో కటింగ్ చేసేసి పూజకి ఇచ్చేస్తే ఇది నాకు సరిపోతుంది ఇప్పుడు కుట్లిప్పేస్తే. బట్ నేను వేసుకోలేను, ఇట్లా కొంచెం గుచ్చుకునే టైప్ వేసుకోలేను. సో పూజకే ఇచ్చేస్తా అది కూడా. నేను అదైతే ఒకసారి కూడా వేసుకోలేదు ఇప్పటికీ. ఇది హేమంష్ బర్త్డేకి, చెల్లెలు కొడుకు ఫస్ట్ బర్త్డేకి లంగావోని స్టిచ్ చేసుకున్నాం. అప్పుడే తెలుసు అనమాట లంగావోని వేసుకోము మేము అసలు, అది వేసుకున్నా ఆడ్గా ఉంటుంది, ఊర్లో అయితే అసలు వేసుకోలేము. సో ఏం చేసామంటే చాలా తక్కువ బడ్జెట్లో అయ్యేలాగా దీని మీద బ్లౌజ్ మగ్గం వర్క్ చేసాం. అంటే శారీ మీదకి యూజ్ అయ్యేలాగా మగ్గం వర్క్ చేసుకొని దీని మీద వేసుకున్నాం, ఓనీ తీసుకున్నాము నెట్టెడ్. ఇంక ఇది నాకు అది వేసుకునేది లేదు అయ్యేది లేదు అని చెప్పి దీని మీదకి ఒక బ్లౌజ్ కంప్యూటర్ వర్క్ చేస్తాం. మనకి ఎట్లాగో కంప్యూటర్ ఉంది కాబట్టి కంప్యూటర్ వర్క్ చేసి పూజకి పంపిస్తా. పూజకి పండగ ఇవన్నీ. ఇంకా మాదే చెల్లెలు అనమాట, మా పిన్ని కూతురు పూజ అంటే ఆమె ఫుల్ పండగ చేసేస్తుంది. ఇంకా పాపం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉంది. కొన్ని టాప్స్ పంపించా, అంటే రెడీమేడ్ టాప్స్, జీన్స్ టాప్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ జస్ట్ స్టిచెస్ కాబట్టి నెక్స్ అవి చిన్నగా ఉంటాయి కాబట్టి పెద్దగా ఆల్టరేషన్ అవసరం లేదు. కానీ వీటికి కొంచెం ఆల్టరేషన్ చేయాలి, మళ్ళీ రీస్టిచింగ్ చేసినంత పని ఉంటుంది. ఇది మీకు గుర్తుందో లేదో 250 రూపీస్ అప్పుడు ఈ సారీ, నా పెళ్ళైన కొత్తలో అనమాట. 250 రూపీస్ నెట్ శారీ. ఇది వేసుకుంటే ఇట్లా బాడీకి ఎంత I mean look చాలా బాగుంటుంది. కంఫర్ట్ అంత ఏమి ఉండదు, ఎందుకంటే ఇది నెట్టెడ్ కాబట్టి గుచ్చుకుంటుంది. అఫ్కోర్స్ ఇది సాఫ్ట్ నెట్ కాదు, కానీ చూడటానికి లుక్ బాడీకి మంచి షేప్గా అలా భలే ఉంటుంది. ఇంకా అదంతా మనం వాడేది కాదులేండి. ఈ టాపే నేను ఇది యాక్చువల్గా డెలివరీ ముందు అదే 9th మంత్లోనూ సంథింగ్ తీసుకున్నా, తక్కువ టాపే 200 రూపీస్. ఇది నేను పంపిద్దాము అనుకుంటున్నా, మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, వాళ్ళలో ఒకరికి, ఎందుకంటే నేను ఇది ఒక్కసారే వేసుకున్నా అంతే, ఇంకేసుకోలేదు. ఇక ఆ తర్వాత ఇప్పుడు నేను మ్యాక్సిమం ఇవే యూస్ చేస్తాను అనమాట. టాప్స్ అట్లా ఏం పెద్దగా యూజ్ చేయను, నైట్ సూట్స్లా ఉంటాయి కదా ఇవే యూస్ చేస్తా కాబట్టి అవన్నీ వాడలేదు పెద్దగా. అండ్ ఇది దీనికైతే స్టిచెస్ ఉన్నాయి, షూర్గా స్టిచెస్ అయితే తీసుకుంటా, నేనే యూజ్ చేసుకుంటా. లోపల స్టిచెస్ ఉన్నాయి దీనికి, అంటే మధ్యలో ఇక్కడ నడుము ఇక్కడ ఉంటుంది కదా, లోపల ఖర్చు అనేది ఉందన్నమాట. సో అది ఎందుకంటే ఇది నాకు చాలా ఇష్టమైన ఫ్రాక్. అసలు ఇది ఎంత కంఫర్ట్ ఉంటుందో, తక్కువ బడ్జెట్ 200లోనే అయిపోతుంది. I mean నాకు క్లాత్ ఎంత 180 సంథింగ్ పడింది అంతే శారీ కాస్ట్ మీషోలో. ఎంత సాఫ్ట్ ఉంటుంది అంటే బ్రాసో నెట్ సంథింగ్ అంటారు కదా ఆ టైపు. సో ఇది ఖచ్చితంగా నేనే యూస్ చేసుకుంటా. అయితే స్టిచెస్ తీయాలన్నమాట. స్టిచెస్ తీసేసి దీనికి ఇలా ఇచ్చాను హ్యాండ్, లోపల లైనింగ్ లేదు, బట్ స్టిల్ హ్యాండ్ ఏం కనిపించదు, ఎందుకంటే కొంచెం పొడుగు ఉంటుంది, ఇక్కడ వరకు వస్తుంది అనమాట. సింగిల్ లేయరే బట్ ఇక్కడ వరకు వస్తుంది. మనం చెయ్యి ఎత్తినా కూడా ఏం కనిపించదు, అండర్ ఆర్మ్స్ కానీ అట్లా ఏం కనిపించే ఛాన్స్ ఏం లేదు. ఇది శాన్వి థర్డ్ బర్త్డే కాదు, అంతే థర్డ్ బర్త్డే, ఎస్ థర్డ్ బర్త్డేకే నేను మగ్గం వర్క్ ఫ్రాక్ వేసానని చెప్పా కదా, అప్పుడే రెడీమేడ్వి తీసుకున్నాం అనమాట. శాన్వికి నాకు సేమ్ దొరికాయి, అసలు ఎంత లక్ అనుకొని తీసుకున్నాము రెడీమేడ్. దీని మీద కోటు కూడా ఉంది. ఇది ఇట్లా వస్తుంది అనమాట. సికింద్రాబాద్లో తీసుకున్నాం ఇది. సికింద్రాబాద్లో ఇంత 450 సంథింగ్ పడింది, అంత ఎక్కువ ఎక్కువ కూడా పడలేదు. శాన్విదేమో 300, నాదేమో 450 500 పడింది. కోట్ అనేది ఇలా వస్తుంది. శాన్వి వేసుకుంది, దాని పని అయిపోయింది, అంతా అయిపోయింది. బట్ స్టిల్ నేను సింగిల్ టైం కూడా దీన్ని యూజ్ చేయలేదు. ఇది ఖర్చు కూడా ఉందే సరిపోవచ్చు కానీ నాకు ఇది వేసుకొని తిరిగేంత ఓపిక లేదు ఇప్పుడు. సో ఇది కూడా పూజకే ఇచ్చేస్తా, ఎందుకంటే చిన్నపిల్లలు బాగుంటుంది, తనకి కరెక్ట్గా వస్తుంది లాంగ్ ఫ్రాక్కి. సో ఈ కోట్ కొంచెం స్టిచ్ చేసి ఇచ్చేసానంటే వేసుకుంటుంది. పూజకి డ్రెస్సులు మేం కుట్టినాయి అనమాట, చాలా తక్కువ ఉంటాయి. రెడీమేడ్ ఏమో తీసుకోము, మీరు తీసుకోవద్దు, మా పిన్నిని తీసుకొని ఇయ్యము, మేము స్టిచ్ చేస్తాం కదా అంటాం, మేమేమో స్టిచ్ చేయము ఏం లేదు. ఇలా ఇలా అన్నీ కలిపి ఒకసారి ఇచ్చేసామంటే కొన్ని కొన్ని అట్లా అట్లా అవుతూ ఉంటాయి. పాపం వాళ్ళని తీసుకొని ఇయ్యము, మేము స్టిచ్ చేయము, ఇట్లా ఇట్లనే డ్రెస్సులు పాపం తక్కువ తక్కువ అవుతున్నాయి. ఏదన్నా అకేషన్ వచ్చినప్పుడు తప్ప ఇది చేయట్లేదు. అందుకని ఈరోజు మొత్తానికి ఇవన్నీ కంప్లీట్ చేద్దామని. మెయిన్గా ఇదే ఫ్రాక్స్ అంటే ఓకే, అది స్టిచెస్ ఉంటే తీసేసుకుంటాం ఓకే. ఇవన్నమాట. ఇది నాకు అసలు ఎంత ఇష్టమో ఈ డ్రెస్ అంటే, భలే బాడీకి భలే కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. అయితే ఇక్కడ కట్స్ ఉంటాయి కదా, కట్స్ దగ్గర ఇట్లా మడుస్తాం కదా, ఇది కట్స్ టాప్ అనమాట. మడుస్తాం కదా, ఈ మడిచే క్లాత్ అనేది చివరికి కట్ చేసి మడవకుండా కొంచెం ఇంత క్లాత్ కనుక మినిమం మనం ఉంచుకోగలిగితే అటింత ఇటింత ఉంచి మడిచేసామంటే అది మనం తర్వాత, ఇప్పుడు నేను ఏం చేశానంటే కట్స్ అనేది ఇప్పదీసేసాను అనమాట. కట్స్ అనేది ఇప్పదీస్తే జనరల్గా ఇక్కడ కుట్లు ఇప్పుకోవచ్చు కానీ కట్స్ దగ్గర రాదు కదా. సో కట్స్ దగ్గర క్లాత్ ఉందంటే కట్స్ కొంచెం ఇప్పామంటే ఇక్కడ చివరికి కుట్టేసుకొని కట్స్ అనేది పెట్టేసుకోవచ్చు, కంఫర్ట్గానే వస్తుంది డ్రెస్. మెయిన్గా ఇదే అనమాట.
ఇప్పుడు డెలివరీ అవుతుంది, I mean పిల్లలు పుడతారు, పిల్లలు పుట్టక ముందు, పిల్లలు పుట్టాక అంటే ఇంకా సేమ్ మ్యాక్సిమం సేమ్ సైజే మెయింటైన్ చేస్తాంలే. లావు వచ్చినా కూడా ఇంకొచ్చినాక వచ్చినట్టే ఉంటుంది కాబట్టి నో ఇష్యూస్. అండ్ ఈ ఫ్రాక్ ఇది కూడా ఒక్కసారి కూడా వేసుకోలేదు. ఏంటో అప్పుడు ఖాళీ ఉన్నప్పుడు, ఇప్పుడు కుట్టినవి కాదు ఇవేమీ కూడా, అప్పుడప్పుడు కుట్టినాయి అన్నమాట. ఖాళీ ఉన్నప్పుడు ఏందో కుడతామా, కొంచెం గ్యాప్ దొరికిందంటే ఏదో ఒకటి స్టిచ్ చేసుకుందాము, కొన్నే కదా ఉన్నాయి అన్నట్టు కుడతాం. బట్ ఒకసారి కూడా అది వేసుకుంది లేదు. ఇది ఎందుకో తెలియదు కానీ నాకు అంత సూపర్ కాదు, ఏదో సంథింగ్ కలర్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బట్ స్టిల్ నాకు కంఫర్ట్ ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ ఇది నాకు భలే నచ్చుతుంది ఈ టాప్. దీన్ని చూడాలి, స్టిచెస్ తీసి ఏమైనా సరిపోతుందేమో, లేదంటే ఇంక ఇది కూడా పూజకే. వీటిలో ఒక 2 టాప్స్ అయితే నేను మన సబ్స్క్రైబర్కి పంపిస్తా. ఆల్రెడీ బ్లౌజ్ ఒకటి పంపిస్తున్నాం కదా కంప్యూటర్ వర్క్ది, దాంతోపాటు నేను పంపిస్తా. ఇంకోటి ఏంటంటే కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ పంపిస్తాను. ఒక 2 అయిపోయినాయి, ఇంకొక 2 ఉన్నాయి, 4 కదా మొత్తం అనౌన్స్ చేసింది. ఇంకొక 2 ఉన్నాయి. నేను ఊరికి వెళ్ళేలోపు ఈ 2 కూడా కంప్లీట్ చేసి మీకు కొరియర్ చేశాకే ఊరికి వెళ్దాం అనేది ప్లాన్ ఉంది. సో అదనమాట. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్న డ్రెస్సెస్ గురించి ఎట్లా, I mean after pregnancy ఏం చేస్తా, యాక్చువల్గా ఇది పూజ ఉంది కాబట్టి నేను ఇంకెన్ని వేసుకుంటా డ్రెస్సులు నేను పెద్ద వాడనని పంపిస్తున్నా. లేదు చిన్నపిల్లలు లేరు అనుకుంటే మనం ఆల్టరేషన్ కూడా చేసుకోవచ్చు. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేసేయండి, నేను అది ఎలా ఆల్టరేషన్ మీరు చేయించుకోవచ్చు అనేది నేను క్లియర్గా వీడియోలో అనేది చూపిస్తాను. Okay, bye, subscribe please.